Hi friends, నేను మీ doctor Swapna Chekuri from Hyderabad Women and Fertility Centre. Welcome to my channel. So ఈ రోజు ఏంటంటే what tips you need to follow for a normal delivery. అంటే మనకు నార్మల్ డెలివరీ అవ్వాలంటే మీరు కొన్ని టిప్స్ ఇంట్లో ఫాలో అవ్వచ్చు, దాని గురించి డిస్కస్ చేసుకుందాం. So first and foremost important ఏంటంటే first of all stress free ఉండండి. నార్మలే కావాలి అన్నట్టుగా అది కూడా మైండ్ సెట్ చేసుకోవద్దు. మాక్సిమం టూ ఆప్షన్స్ అయితే నార్మల్ డెలివరీ, లేదు అంటే caesarean. But ultimately both mother and baby should be fine and safe. So for normal delivery అనుకున్నప్పుడు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు పెల్విస్ should be adequate. అంటే మనం ఏది చేసినా గానీ బేబీ పొజిషన్ అనేది కరెక్ట్ గా ఉండాలి, హెడ్ అనేది కరెక్ట్ గా డిసెంట్ అయ్యి హెడ్ ఫిక్స్ అనే ఫిక్సేషన్ అనేది అయి ఉండాలి. అండ్ పెల్విస్ అంటే మనకు ఆ బోనీ పెల్విస్ ఏదైతే ఉంటుందో అది అడిక్వేట్ వెడల్పుగా ఉంటే ఆటోమేటిక్ గా నార్మల్ డెలివరీ ఛాన్సెస్ అనేది బాగుంటుంది. సో మీ సైడ్ నుంచి ఏంటంటే ఇంట్లో ఏం జాగ్రత్తలు తీసుకోవాలి? So have a regular walk, అంటే daily at least minimum half an hour to forty five minutes walking చేసుకోవడం బెటర్ ఆప్షన్. Because walk చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు pelvic floor muscles blood supply ఒకటి పెరుగుతుంది. సో దాని ఎలాస్టిసిటీ అంటే స్ట్రెచబిలిటీ అనేది కూడా పెరుగుతుంది. సో ఎలాస్టిసిటీ స్ట్రెచబిలిటీ దేనికి యూజ్ అవుతుంది అంటే మనకు డెలివరీ టైంలో బేబీని కిందికి పుష్ చేయండి అంటాం. పుష్ చేసినప్పుడు కూడా మనకు ఆ పెల్విక్ ఫ్లోర్ మజిల్స్ అనేది హెల్ప్ చేస్తాయి అన్నట్టు, బేబీ కిందికి జారడానికి కానీ లేకపోతే బయటికి ఎగ్జిట్ అవ్వడానికి కానీ మనకు పెల్విక్ ఫ్లోర్ మజిల్ స్ట్రెంత్ అనేది వెరీ ఇంపార్టెంట్. సో ఆ స్ట్రెంత్ పెంచుకోవాలి అని అంటే మాత్రం మీరు రెగ్యులర్ గా walk at least half an hour to forty five minutes, that's most important. And adequate hydration అంటాం. ఎందుకోసం అంటే హైడ్రేషన్ బాగుంటేనే మనకు మజిల్ స్ట్రెంత్ కూడా బాగుంటుంది. అండ్ ఇన్ఫెక్షన్స్ అవి ఏవి లేకుండా చూసుకోవాలి. జస్ట్ బిఫోర్ your delivery మనకు యూరినరీ ఇన్ఫెక్షన్స్ అట్లాంటివి ఏవి ఉండకుండా జాగ్రత్త పడాల్సిందే. And then exercises, pelvic floor exercises అంటాం. అంటే లైక్ కీగిల్ ఎక్సర్సైజెస్ ప్లాన్ చేసుకోవచ్చు, బటర్ఫ్లై ఎక్సర్సైజెస్ అంటాము. అదేంటంటే daily around hundred to two hundred మధ్యలో బటర్ఫ్లై ఎక్సర్సైజెస్, తర్వాత స్క్వాట్స్, that semi squats లాగా అట్లా కూడా అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ స్క్వాట్స్ అట్లా చేసిన కింద మనకు పెల్విక్ ఫ్లోర్ మజిల్స్ అనేది స్ట్రెచబిలిటీ పెరుగుతుంది. That's more important. దాని తర్వాత డక్ వాక్ అంటాం. డక్ వాక్ కూడా fifteen to twenty minutes a day చేసిన మీ పెల్విస్ అనేది వైడెన్ అంటే వెడల్పుగా అయ్యి మనకు ఎలాస్టిసిటీ, మజిల్ ఎలాస్టిసిటీ, స్ట్రెచబిలిటీ అనేది పెరుగుతుంది. అండ్ then Sumo squats అయితే చెప్పాను, అది కూడా fifteen to twenty sumo squats కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. అండ్ then ball exercises ఉంటాయి. సో బాల్ ఎక్సర్సైజెస్ కూడా అంటే దాన్ని బట్టి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇస్తారు, దాన్ని బట్టి మీరు అది చేసినా మనకు నార్మల్ డెలివరీ ఛాన్సెస్ అనేది బాగుంటుంది. ఇంకోటి లేటర్ వీక్స్ ఆఫ్ ప్రెగ్నెన్సీలో అంటే around thirty seven thirty eight weeks అప్పుడు జస్ట్ మైల్డ్ నిపుల్ స్టిమ్యులేషన్ చేసినా కానీ మనకు ఆక్సిటోసిన్ హార్మోన్ అనేది న్యాచురల్ గానే రిలీజ్ అవుతుంది. సో ఈ ఆక్సిటోసిన్ హార్మోన్ వల్ల ఏంటంటే మనకు సర్విక్స్ అనేది అంటే గర్భసంచి ముఖ ద్వారం రైపనింగ్ కి హెల్ప్ అవుతుంది. And then of course last option is like intercourse. అంటే హ్యావింగ్ సెక్షువల్ ఇంటర్ కోర్స్ వల్ల ఏంటంటే మనకు సిమెన్ లో ఉన్న ప్రోస్టాగ్లాండిన్స్ that will help. అంటే ఆ ప్రోస్టాగ్లాండిన్స్ ఏంటంటే మనకు గర్భసంచి ముఖ ద్వారం రైపెన్ అయ్యి సాఫ్ట్నెస్ పెరగడానికి హెల్ప్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము డీటెయిల్ గా డిస్కస్ చేసుకున్నాం కదా, అంటే మనం నార్మల్ డెలివరీకి what are the tips to follow అనేది దాని గురించి డిస్కస్ చేసుకున్నాం. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.